భగవద్బంధులరా, తపశ్శక్తి సంపన్నులైన రాక్షసులందరినీ కూడా మోహింపచేయడానికి స్వామివారి అవతారముగా మాయామోహుడన్నవాడు ఉత్పత్తి అయ్యాడు. అతని బోధల వల్ల జరిగిందేమిటి అంటే, రాక్షసులందరికీ కూడా శృతి స్మృతి విశేషాల మీద నమ్మకం తగ్గింది, దాన్ని వదిలివేశారు. అధ్యయనం చేసేవాళ్ళని దూషించేవారు, ద్వేషించేవారు, యజ్ఞయాగాదులన్నీ భంగం చేస్తుండేవారు. వాళ్ళ మాట ఏమిటి అంటే ఒక రకంగా నాస్తికవాదం ప్రబలింది. వాళ్ళ ప్రతిపాదన, వాళ్ళ వాదన ఏమిటంటే, నిహత్య స పశవోహో యజ్ఞే స్వర్గప్రాప్తిర్యదీష్యతే. ఏంరా నాన్న, యజ్ఞంలో పశువులు వధిస్తున్నావా? బావుంది, వధించు, వాటికి నోరు లేదు గనక. దానివల్ల నువ్వేం కోరుకుంటున్నావు? స్వర్గప్రాప్తి అన్నావు, స్వర్గాన్ని పొందాలంటున్నావు. అది సంతోషమే. ఉన్న పదవి కంటే ఉన్నత పదవి కోరుకోవడం అందరూ చెయ్యదగిందే. కానీ అలాంటప్పుడు నీకు సంబంధం లేని, నీకు ఏది ఉపయోగించని, ఎక్కడో తిరుగుతున్న గడ్డి గాదం తిని తిరుగుతున్న పశువుల్ని చంపడం కంటే స్వపిత యజమానేన కిన్ను తస్మాన్న హన్యతే. నీ ఇంట్లో తండ్రి ఉంటాడు కదా, ఆయన ఎప్పుడో పెద్ద ఆయన అయిపోయాడు కదా, ఆయన్ని కూడా చంపేసి యజ్ఞం ఎందుకు చెయ్యవు నువ్వు? చాలా అద్భుతంగా ఉంది ఆలోచన. ఇంకో మాట ఏమిటి, నీ కోసం యజ్ఞంలో పశువునే హింసిస్తున్నట్టయితే, ఈ పశువుకే మోక్షం వచ్చినట్టయితే నీకేమో జీవితకాలం తర్వాత మోక్షం వస్తుంది, వధించబడ్డ నీ తండ్రికి కూడా మోక్షం వస్తుంది కదా, ఏం ఆలోచించవే? ఇలాంటిదే ఉపనిషత్తులో ఉంది కదా, నచికేతస్ అన్న కుర్రాన్ని నేను యముడికి అప్పచెప్పానన్నాడు. ఇలాంటి పనులు చేయరా నువ్వు? ఎంత బాగుందో ప్రతిపాదన, నిజమే. ఇలాంటిదే పద్మపురాణంలో కూడా ఒక అద్భుతమైన వాదన ఉంది. ఒక మహారాజుకి సందేహం కలిగింది. పురోహితుణ్ణి అడిగాడు, ఏమయ్యా నీకు మేము దానం ఇస్తున్నాం, దానం ఇస్తుంటే నువ్వు మాకు ఆశీర్వచనం చేస్తున్నావు, ఏదో రాజ్యక్షేమం ఉండాలి, వంశక్షేమం ఉండాలి, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అని చెప్పి, అయినా నీకు దానం ఇచ్చి నీ వల్ల ఆశీర్వచనం పొంది నేను ప్రయోజనం పొందడం ఏమిటి? ఇదేం మార్గం, నమ్మశక్యంగా లేదన్నట్ట. అంటే పాపం రాజపురోహితుడు ఆయనకి చెప్పడానికి వెంటనే సమాధానం లేదు. ఉన్న సమాధానం చెప్తే ఉన్న ఒక్క తలకాయ తీసేస్తాడు అవతల ఆయన నచ్చకపోతే. అందుకని మా గురువుగారు అడవిలో ఉన్నారు, జపం చేసుకుంటారు, తపస్సు చేస్తారు, ఆయన్ని అడుగుదాం పదా అన్నాడు. అక్కడికి వెళ్ళారు. అనేసరికి ఆ రాజుగారు చాలా గౌరవించాడు ఆయన్ని, ఆయన ఈయన్ని గౌరవించాడు. మాట్లాడుతుండగా ఇదే ప్రశ్న అడిగాడు. అనగానే చాలా సంతోషం నాయన, మంచి ప్రశ్న వేశావు, నిజమే. అయితే నువ్వు పొద్దున్నే నిద్ర లేచి కాస్త మొహం కడుక్కుని స్నానం చేసి దేవతార్చన చేసిన తర్వాత నువ్వేం పుచ్చుకుంటావు? ఏం లేదంటే ఒక గ్లాసులు పాలు పుచ్చుకుంటాను. ఆ పాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆవు కానీ గేదె కానీ. అయితే ఆవు కానీ గేదె కానీ పాలు రావాలంటే నువ్వేం పెడతావు? ఏముంది స్వామి, పచ్చగడ్డి వేస్తాం, దానివల్ల పాలు ఇస్తాయి. అయితే ఓ పని చెయ్యొచ్చు కదా, ఈ పచ్చగడ్డి ఏదో ఆవుకి వేసే బదులు నువ్వే తిన్నట్టయితే ఆ పాలేదో నీకే వస్తాయి కదా, ఎందుకు అనవసరంగా నువ్వు గోశాలకు వెళ్ళడం, అక్కడ పచ్చగడ్డి వెయ్యడం, అదంతా జీర్ణం కావడం, ఎప్పుడో పాల కింద మారడం, అది మర్నాడు పితకడం, ఇదంతా గొడవ ఎందుకు నీకన్నట్టు పాపం అంటే రాజుగారికి తల దించుకున్నాడు. అంటే అర్థం ఏమిటి? కొన్ని కొన్ని పనులు చెయ్యాలి అన్నట్టయితే కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానం వల్ల వస్తువులు రూపాంతరం చెందుతాయి, ద్రవ్యాలు రూపాంతరం చెందుతాయి, చెంది ఫలితం లభిస్తుంది. కూర్చో అని చెప్పాల్సి వచ్చింది.